కలుపుకో. జీలకర్ర పొడి ఎక్కడుంది?
మిర్చినా? Okay. Lemon?
ప్లేట్లో పెట్టు.
Lemon okay. And అల్లం. ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
మజ్జిగ.
ఎందుకు?
నన్ను తీయద్దు.
టీలా? ఎందుకు?
పొద్దున్న పొద్దున్న చాలా లేట్గా లేసాం కదా, చాలా ఆకలేస్తుంది.
ఓకే. ఆకలేస్తే మజ్జిగ తాగుతారా?
వంట చేసుకునే ఓపిక లేదు, ప్లస్ పీజీలో ఫుడ్ అయిపోయింది, ఇంకేం చేయాలి?
ఓ ఓకే.
అందుకే ఇదైనా తాగేసిన తర్వాత ఏమైనా చేసుకుందామని.
అట్టే ఉండేది కాదు.
ఓకే. ఎలా ప్రిపేర్ చేస్తారు ఈ మజ్జిగని?
ఫస్ట్ ఫస్ట్ ఒక మజ్జి ప్యాకెట్ కొనాలి.
ఎక్స్‌ప్లెయిన్ చెయ్యి. హ్మ్. హ్మ్.
చి పెరుగు ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ కొన్నామా?
పెరుగు ప్యాకెట్. ఓకే. హ్మ్.
తర్వాత పచ్చిమిరపకాయలు అడ్డంగా కోయాలా నిలువుగా కోయాలా?
అది నిలువ నిలువ అంటే అడ్డం అంటే ఇలా.
చిన్న చిన్నగా కోయాలా?
ఆ! ఓకే.
ఓకే, మనకి ఇంట్లో చేసి పెడతారు కానీ మనకు తెలియదు కదా.
<laughs> Yes. Of course.
ఇలా కోస్తాం, ఇలా కోస్తున్నాం.
హ్మ్. మిర్చిని ఎన్ని మిర్చీలు తీసుకొని త్రీ మిర్చెస్ తీసుకొని అవి వన్ బై వన్ కట్ చేసుకున్నాం.
త్రీ త్రీ తీసుకున్నాము, వన్ బై వన్ కట్ చేసుకున్నాం.
ఓకే. ఆఫ్టర్ నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
నెక్స్ట్ నిమ్మకాయని అడ్డంగా కోసుకోవాలి
అబ్బో! <laughs> నో ప్రాబ్లమ్.
నా హ్యాండ్ అడ్డం వచ్చింది.
కట్ చేస్తాలే దాన్ని.
ఇలా.
నైస్. అవును.
నెక్స్ట్ జింజరు మొత్తం పొట్ట తీసేసేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేయాలి చెప్పవే చేద్దాం.
తెలీదబ్బా! మీకే తెలియాల.
ఏదో ట్రై చేస్తున్నాం సార్.
సార్. Okay sir. తిన తాగొచ్చా సార్?
తాగొచ్చు తాగొచ్చు, No problem.
Okay. No problem. హ్మ్.
గ్లాసులు రెడీ చేయాలి కదా.
మా ఫస్ట్ ఇప్పుడు దీన్ని ఏం చేయాలి చెప్పు రాయుడా. అల్
మీ అట్టే తాగేయండి. నువ్వే గ్లాసులు లేవు, గీసులు లేవు.
ఇది ఇంతేనా?
దాన్ని కట్ చెయ్యి ఇంకా
హ్మ్.
ఇంకా చిన్న చిన్నగానా?
చిన్న చిన్న పీసులుగా
అల్లం ఇది పెరుగు ప్యాకెట్ ఓపెన్ చేసి నీళ్ళలో పోసేస్తున్నా. పోస్తాడు పోస్తాడు వీడియోలో నీ ఏమంటే ఇష్టం.
ఏ బూతులే.
Sorry
We are professionals ray.
Sorry guys, nativity బయటకు వచ్చేసింది అప్పుడప్పుడు.
<laughs> No problem.
పట్టుకో దీన్ని,
కోసి చాక్తో కోసే నన్ను.
అండ్ ఏం చేస్తున్నావు?
వాటర్లోకి వేస్తున్నా కర్డ్
ఓకే.
నీట్గా వేసుకొని ఇప్పుడు ఏం చేయాలి చేతు?
ఏం యాడ్ చేస్తున్నావు? కొత్తిమీర. నైస్.
కొత్తిమీర వేసాను ఇప్పుడే చేతు,
హ్మ్. వెయ్యి.
చిన్న చిన్నగా కట్ చేయి.
ఇంకా వాటర్ ఏస్తే బావుంటదనుకుంటున్నా.
కట్ చేయాలి.
మళ్ళీ వేసుకుందాం.
హ్మ్.
కట్ చేయి.
ఉన్నిలేవే దీన్ని, ఇది ఆల్రెడీ కట్ చేసి పెట్టింది ఇది.
ఆ, కట్ చేయాలి. కట్ చేయాలి.
నువ్వు పానకంలో పుడకలాగా రావద్దు.
కట్ చేయండి శిరీష, పెద్ద పెద్దగా
డన్.
నువ్వు తాగావు కదా.
మీరన్నా తాగేదన్నా తాగుతారు కదా.
ఉన్నీలే, ఇదేం మనం పారేద్దాంలే, నోటికి దొరికితే తుపుక్ తుపుక్ అని.
సరే అయితే వేయద్దు.
నువ్వు తాగుతావు నాకు అర్థమైందిలే.
అల్లం,
హ్మ్.
చూపించే కెమెరాకి, కెమెరాకి చూపించేవే,
చూస్
కొన్ని పచ్చిమిరపకాయలు.
మిర్చి.
ఆడ కెమెరాకి చూపించే, నేను చంపుతా.
చూపిస్తాను చెప్పు.
Guys, whatever you need you can add some mirchis.
హ్మ్. హ్మ్. అండ్ హ్మ్.
కొత్తిమీర ఏమున్నా నేను ప్రొఫెషనల్, ఇది కొంచెం అన్ప్రొఫెషనల్. చేతు
చేతమ్మా. ఎగ్జాంపుల్ చూపించిందా?
చూడండి గైస్, నిమ్మకాయ పాలేసింది బిడ్డ.
Guys, add lemon, that is healthy for our body.
Body.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మా ఊర్లో ఇలాగే చేస్తారు.
ఇంకా యాడ్ చేయి లెమన్, బాగుంటుంది.
మరీ పుల్లగా ఉంటదనుకుంటున్నా.
Guys, you can add what this name,
ఆ! ఏందది? నేమేంట్రా?
జీలకర్ర అండ్ మిరియాలు powder,
okay.
that is for digestion purpose.
మా Okay మా,
చూడండి కలర్‌ఫుల్‌గా ఉంది తెలుసా?
అవును కదా, చాలా బాగుంది.
హ్మ్. తాగొచ్చో లేదో అదొక్కటే డౌట్ అంతే.
తాగొచ్చు.
అది
చేతు
మా ఫ్రెండ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు మజ్జిగ ఏమంటారు? ఈ హ్మ్.
ఇది మజ్జిగ పెరుగుని
ఏదో మజ్జిగ.
అమూల్ Buttermilk ఉంటుంది కదా గైస్, సేమ్
హ్మ్.
కొద్దిగా సా
అదే టేస్ట్ వస్తుంది.
అబ్బా!
You can can try once.
మీరు కూడా వచ్చి కొనుక్కోండి.
సాల్ట్ సాల్ట్ సాల్ట్.
అంత టేస్ట్ అంట. మా పాప అయితే కలపతంది.
ఫైనల్గా మజ్జిగ అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మా ఫ్రెండ్ అయితే స్ట్రా వేసుకున్న మరి స్టైల్గా తాగేసింది. చాలా అంటే చాలా బాగుంది. మా మజ్జిగ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్.